సహస్ర నాటు కోళ్ళ ఫామ్ వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ను క్లిక్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్, షేర్ చేయండి.
హలో అండి, ముందుగా అందరికీ నమస్కారం. స్వాగతం సుస్వాగతం మన సహస్ర నాటుకోళ్ళ ఫారం. మన ఫామ్ యొక్క వెడల్పు 26 ఫీట్లు, అలాగే పొడవు వచ్చేసరికి 45 ఫీట్లు. ఇందులో టోటల్గా 1080 స్క్వేర్ ఫీట్లు ఉంటుంది. ఇందులో దాదాపు 1000 కోళ్ళు పడతాయి. పాలు పొంగించడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుందని అందరూ విశ్వసిస్తారు. కాబట్టి మన ఫామ్లో కూడా పొంగించడం జరిగింది. మా బాపు నాటుకోళ్ళ ఫామ్ సక్సెస్ఫుల్ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాడు. మా బాపు ఎంకరేజ్ వల్లనే ఈ ఫామ్ను స్టార్ట్ చేశాం. మన ఇంక్యుబేటర్లో వచ్చిన పిల్లలను ఇంటికాడ బ్రూడింగ్ చేసుకొని ఆ తర్వాత నెల రోజుల వయసున్న పిల్లలను మన ఫామ్లో వదులుకోవడం జరుగుతున్నది. మొదటిసారిగా మా బాపు వేస్తున్నాడు. ఆ తర్వాత మా కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేయడం జరుగుతున్నది. ఈ కోడి పిల్లలు ఎల్లవేళలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. కోడి పిల్లలు అందులో వేయగానే చూడండి హ్యాపీనెస్ ఎలా ఉంటుందో. మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్ వీడియోస్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే లైక్ షేర్ చేయగలరు. ఎవరికైనా ప్యూర్ నాటుకోడి పిల్లలు, నాటుకోళ్ళు, అలాగే ఎగ్స్ కావాలన్నా మేము ట్రాన్స్పోర్ట్ చేయగలము. మా అల్లుడు అలాగే మా బిడ్డ మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్లో చిన్నపిల్లలను వదులుతున్నారు. అలాగే మా బాపు మా కోడలతో కూడా ఈ చిన్నపిల్లలను ఆ ఫామ్లో వదులుతున్నారు. వీళ్ళెప్పటికీ మన కోడి పిల్లలతోనే వీళ్ళు ఆడుకుంటున్నారు. టోటల్గా మన ఫామ్లో 100 పిల్లలను వదిలాము. అందులో 20 పెద్ద పిల్లలు, 80 చిన్న పిల్లలు ఉన్నాయి, 5 బాతులు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి అవి మన ఫామ్లో ఎంత టోటల్గా తిరుగుతున్నాయి, హ్యాపీనెస్తో ఉన్నాయి. మన ఫామ్లో ప్యూర్ నాటుకోళ్ళు పెంచబడును, అలాగే ప్యూర్ నాటుకోళ్ళు సప్లై చేయబడును, పిల్లలు కూడా సప్లై చేయబడును. మన ఫామ్ వచ్చేసరికి వరంగల్ జిల్లాలో కలదు.
కావాల్సిన వారు ఫామ్ను కూడా సంప్రదించి టోటల్గా చూసుకోగలరు. పిల్లలను చూసుకున్నాకే తీసుకోండి. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం వెంకటాపురం విలేజ్లో మన సహస్ర నాటుకోళ్ళ ఫామ్ కలదు. కావలసిన వారు రండి. మన సహస్ర ఆకలి కాగలేక యాపిల్ తింటుంది చూడండి. Thank you.